Welcome to Venkatesh Study Circle. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ మరియు రైల్వే పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఉపయోగపడే విధంగా మన Venkatesh Study Circle యాప్లో నూతనంగా కెమిస్ట్రీ వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. ఓకే, దాదాపుగా పరమాణు నిర్మాణం, రసాయన బంధం, రసాయన చర్యలు, మూలకాల వర్గీకరణ, మూలకాల ప్రాధాన్యత, ఆమ్లాలు, క్షారాలు, లోహ సంగ్రహణ శాస్త్రం అనేటువంటి టాపిక్లు కంప్లీట్ చేయడం జరిగింది. ఓకేనా? ఇంకా ద్రావణాలు, పర్యావరణ రసాయన శాస్త్రం లాంటి టాపిక్లు చిన్న చిన్న పెండింగ్ ఉన్నాయి. ఆర్గానిక్ కెమిస్ట్రీ కూడా అయిపోయింది, పాలిమర్ ప్లాస్టిక్లు అయిపోయింది, సహజ దారాలు, కృత్రిమ దారాలు కూడా అయిపోయింది. కొద్దిగా ఒక 20% పెండింగ్ ఉంది, అది కూడా త్వరలోనే నేను కంప్లీట్ చేస్తాను. ఓకే, కాబట్టి ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి ఆఫర్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా అది 500 అనుకున్నాం కోర్సు, కాకపోతే తగ్గించాను. 150 రూపాయలు 2 నెలల వ్యాలిడిటీకి ఇస్తున్నాను. కావాల్సిన వారు ఈరోజు తీసుకోండి. రేపటి నుండి ఆఫర్ అనేటువంటిది తొలగించబడుతుంది. రేపటి నుండి కొనాలనుకుంటే 500 రూపాయలు మాత్రమే, 500కు మాత్రమే మీకు ఆఫర్ ఉంటుంది. ఆ తర్వాత తగ్గించేటువంటి అవకాశం అయితే ఉండదన్నమాట. కావాల్సిన వారు వెంటనే తీసుకోండి. 3 ఫ్రీ వీడియోలు ఉంటాయి, అవి చూడండి. నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదు. Thank you for watching this video. Venkatesh sir.